హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి. ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని నేను ఇలాగా నా కృష్ణయ్యని అలంకరించుకున్నాను. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసుకున్నాను. ఇలాగా పూజలప్పుడు కానీ ఏదైనా పని పని ఉన్నప్పుడు మనకి త్వరగా అయిపోయే టిఫిను ఉప్మా ఒకటే కదా, అందుకని నేను ఈరోజు ఉప్మా ప్రిపేర్ చేసుకున్నాను. నేను దీనికి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఉప్మాకి కాంబినేషన్ పుట్నాల కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. చట్నీ నంచుకుని ఉప్మా తింటే చాలా బాగుంటుంది. నేను అది చేసుకున్నాను ఈరోజు. దాని ప్రిపరేషన్ చూపిస్తాను. చట్నీకి ఉప్మా రెడీ అయిపోయింది. నేను చట్నీ కోసమని మిక్సీ జార్లోని పుట్నాల పప్పు పోసుకున్నాను. అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, అలాగే కొద్దిగా జీలకర్ర, సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ కూడా చాలా త్వరగా అయిపోతుంది. మనం వేయించాల్సిన ఏ పని లేదు. అన్నీ అన్నిటినీ ఇలా మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని తాలింపు వేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇలాగ మెత్తగా పేస్ట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వాటర్ కలుపుకోవాలి. కొద్దిగా జారుగా ఉంటేనే బాగుంటుంది. నేను ఇందులో తాలింపు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు వేసాను. ఇలా కొద్దిగా జారుగా ఉంటేనే బాగుంటుంది చట్నీ. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి, ఉప్మాని చట్నీ. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చట్నీ నంచుకుని ఉప్మా తింటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను మధ్యాహ్నం లంచ్కి నేను సాంబారు చేసుకున్నాను. సాంబార్ అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ వీడియో ఏం పెట్టలేదు. నేను సాంబార్తో పాటు అరటికాయ ఫ్రై చేశాను. రెస్టారెంట్ చేసుకుంటారు కదా రెస్టారెంట్లోని, అలా చేశాను. దాన్ని ప్రిపరేషన్ చూపిస్తాను. ఇలాగ అరటికాయని పైన చెక్కు తీసుకుని ఇలాగా పొడవుగా కట్ చేసుకున్నాను. పల్చగా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా రెస్టారెంట్లోని చేసి పెడతారండి, అది చూసి నేను చేశాను. నేను ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే పసుపు, కారం కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ముక్కలకి పట్టించాలి. అంతా కలిపేయాలి బాగా.
మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే ఫ్రై కన్నా ఒక్కొక్కసారి ఇలాగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుంది. నేను దీనికోసం ఒక బౌల్లోని ఒక రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకున్నాను. ఇందులోని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి మీకు బాగా కలిపేసుకోవాలి. ఈ పొడులన్నిటినీ బాగా కలపాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకుని ఈ పిండిలో అద్దాలి. ఇగో ఇలాగా నేను చూపిస్తున్న విధంగా పిండి మొత్తం ఇలా అద్దుకోవాలి. దీన్ని పెనం మీద వేసి కాల్చుకోవాలి వీటిని. రెస్టారెంట్లో అయితే కలరు ఎర్రగా ఉంటుంది, వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారు. నేను ఇందులో ఫుడ్ కలర్స్ ఏం వేయలేదు. రెస్టారెంట్లో అయితే చూడ్డానికి కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి ఎర్రగా ఉంటాయి. ఇలాగా పెనం మీద ఆయిల్ వేసుకుని ఇలా అన్నీ వేసుకుని బాగా కాల్చుకోవాలి. పైన కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులన కాల్చుకోవాలి. ఒక పక్క వేగింది, ఇంకొక పక్కకి తిప్పుతున్నాను. ఇది సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది అరటికాయ ఫ్రై. నేను సాంబార్ చేశాను కదా, దానికి కాంబినేషన్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మనం రోజు చేసుకునేటట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను ఈరోజు నేను. అన్నీ రెడీ అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. రెడీ అయిపోయింది అరటికాయ ఫ్రై. ఈ సాంబార్లోకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.